ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేయాలన్న కూటమి ప్రభుత్వ నిర్ణయానికి ప్రజల నుంచి సేకరిస్తున్న కోటి సంతకాలతో కళ్లు తెరిపించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ధ్వజమెత్తారు. బుధవారం మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ తనయురాలు డాక్టర్ బొత్స అనూష సౌజన్యంతో చీపురుపల్లి పట్టణంలోని Adarsha degree college, S V R degree college, Gayatri junior కళాశాల, సాయి విద్యానికేతన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. స్టూడెంట్స్, అధ్యాపక బృందం నుంచి విశేష స్పందన లభించింది. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయానికి వ్యతిరేకంగా ప్రతిపక్షం చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చీపురుపల్లి మండలంలో పెద్ద ఎత్తున కొనసాగించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎంపీపీ ప్రతినిధి ఇప్పిలి అనంత, జడ్పీటీసీ ప్రతినిధి వల్రెడ్డి శ్రీనివాస్ నాయుడు, యువజన విభాగం అధ్యక్షులు బెల్లాన వంశీకృష్ణ, రాష్ట్ర వైఎస్ఆర్సీపీ కార్యదర్శి దన్నా జనార్దన్, నియోజకవర్గం వాలంటరీ విభాగ అధ్యక్షులు బెల్లాన త్రినాథరావు, స్టూడెంట్ విభాగం అధ్యక్షులు బమ్మిడి కార్తీక్, వైఎస్ఆర్సీపీ నాయకులు పతివాడ రాజారావు, నియోజకవర్గం మేధావుల వర్గం అధ్యక్షులు ఎంఎస్ఎన్ రాజు మాస్టర్, ఎంపీటీసీలు గెరిడి రామదాసు, కొసిరెడ్డి రమణ, ముళ్లు పైట్రాజు, నియోజకవర్గం Y S R C P digital manager Karroth Prasad, school committee chairman Gavidi Suresh, Karrothu Ramana, ward members Suru Durgarao, Tamila Sekhar Patrudu, Meesala police, Karnapu Adi, Ippili Tirumala, Meesala Sitaram, Dabbada Anand, Akhil, నియోజకవర్గం సోషల్ మీడియా కన్వీనర్ ప్రభాత్, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఉచిత వైద్యం కోసం మన జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తేవడం జరిగింది. మరి దీనికి సపోర్టుగా గౌరవ మాజీ మంత్రివర్యులు, ఈ ఆదర్శ కాలేజీ తెచ్చినటువంటి వ్యక్తి, ఈ హాస్టల్ తెచ్చినటువంటి వ్యక్తి గౌరవ మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ.
కొంచెం బ్యాక్, కొంచెం వెనక్కి అలాగా.
మ్యాథ్స్ ఎగ్జామ్ పేపర్లో రాస్తున్నారు మీరు.
ఉన్నాయి ఉన్నాయి పేరు రాసి.
అమ్మా అందరికీ నమస్కారం. ఈ హాస్పిటల్స్ కానీ ఈ కాలేజీలు కానీ అమ్మడం జరుగుతుంది. మరి ఈ రోజు మెడికల్ కాలేజీ సీట్ రావాలంటే ప్రైవేట్ వాడు అయితే, డబ్బున్నోడు అయితే కోటి నుంచి కోటి యాభై లక్షల రూపాయలు సంవత్సరానికి కట్టాలి. అదే గవర్నమెంట్ అయితే మూడు లక్షల నుంచి ఆరు లక్షలు పన్నెండు లక్షల లోపు కడితే సరిపోతుంది. అదే కాకుండా చదువు హాస్పిటల్కి వెళ్తే వైద్యం అవుద్ది, అదే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే మీకు విషయంలో కానీ ప్రతి పేదవాడికి వైద్యం అందాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి గౌరవ మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ గారి పాప కూర్చున్నాం. మరి అమ్మాయి వచ్చింది. దాంతో పాటు పార్టీ మన తమ్ముడు జడ్పీ శ్రీనివాసరావు గారు, అలాగే తమ మేనల్లుడు వంశీ, మన ఎంపీ గారు అబ్బాయి వంశీ గారు, వైస్ ఎంపీ రాజయ్య గారు, మరి మా వైద్యం అమ్మ గట్టి చెప్పండి ఒకసారి, ప్రజా వైద్యం, ప్రజా వైద్యం. ఓకే, thank you. నేను సంకల్ప.
పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని మరి మంజూరు చేయడం జరిగింది. పదిహేడు మెడికల్ కాలేజీలు మరి మంజూరు చేస్తే సుమారు ఒక ఆరు వరకు కూడా ప్రారంభమయ్యాయి. ఇంకొక పది ఈ నెలలోనో మళ్ళీ నెలలోనో ప్రారంభించాల్సిన పరిస్థితి ఉంది. మరి ఇవన్నీ కూడా అవుతున్నప్పుడు మరి కొత్త ప్రభుత్వం వచ్చింది. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అవన్నీ కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మనం నడపలేం, దాన్ని ప్రైవేట్కి అప్పచెప్తేనే ఇవన్నీ కూడా మరి చేయగలం అని చెప్పి ఒక పది మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడానికి మరి ఈ ప్రభుత్వం ఆమోదం తెలిపితే, మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన కాలేజీలన్నీ కూడా ఈరోజు ఇక్కడ ఉన్న విద్యార్థులందరూ ఎవరైతే ఎంబీబీఎస్ చదువుకుందాం అనుకుంటే వాళ్ళందరికీ కూడా మరి ఎవరైతే